విశాఖతో ఎటువంటి సంబంధం లేని చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వేల కోట్ల రూపాయలకు పాగా పంగనామాలు పెట్టారని జనసేన కార్పోరేటర్ పీతల మూర్తి యాదవ్ ఆరోపించారు. ఇక గురువారం విశాఖ పౌర గ్రంథాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బినామీలతో ఋషికొండను విధ్వంసం చేయించారని ఆరోపించారు. ఋషికొండలో ఉన్న గ్రావెల్ రాళ్లను నిబంధనలకు విరుద్ధంగా సముద్రం ఒడ్డున సిఆర్జెడ్ ప్రాంతంలో డంపు చేయించి అక్కడి ఎర్రమట్టిని విశాఖ పోర్టుకు తరలించి భారీగా లబ్ధి పొందారన్నారు. అదేవిధంగా తనకు ఏమాత్రం సంబంధం లేని పెందుర్తి నియోజకవర్గం గుర్రపాలెంలో రెండు వందల ఎకరాల క్వారీయింగ్ చేసి వందల కోట్లు సంపాదించారన్నారు.
పెద్ద ఎత్తున పోలింగ్ హాజరయ్యి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ యొక్క అభిమతాన్ని, రాష్ట్రం మీద ఉన్నటువంటి వాళ్ళ ప్రేమ గౌరవాన్ని ఈ రాష్ట్ర అభివృద్ధి చెందాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో వేరే ప్రాంతాల, వేరే రాష్ట్రాల్లో ఉన్నటువంటి యువతీ యువకులు కూడా లక్షలాదిగా తరలివచ్చి సుమారు రాష్ట్ర చరిత్రలోనే ఎనభై ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు శాతం పోలింగ్ శాతం నమోదైందంటే కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఏకపక్షంగా హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముందుకు రావడం రాష్ట్ర ప్రజలందరికీ కూడా జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి సభ్యులందరం కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాం. ఈ పోలింగ్ సరళిని చూసి ఓటమి భయం పట్టుకున్నటువంటి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో, వైసీపీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, సాక్షాత్తు చిత్తూరు జిల్లాలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు బరితెగించి దాడులు చేస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులపర్తి నాని చేస్తున్న దాడులు చూస్తూ ఉంటే వీళ్ళ అరాచకాలు ఏ స్థాయికి వీళ్ళు వెళ్ళిపోయారో దీన్ని బట్టి అర్థమవుతూ ఉంది. ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పూజలు పునస్కారాల పేరుతో దైవనామస్మరణలతో ఎప్పుడూ కూడా క్రైస్తవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్లో సంక్రాంతి సంబరాలకి సంక్రాంతి సెట్లేసి గోవుల నది పెట్టి, అలాగే దీపావళి ఉగాది సంబరాల్ని తాడేపల్లి ప్యాలెస్లో చేస్తూ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ భార్య భారతమ్మని మచ్చిక చేసుకొని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖలో వెయ్యి కోట్ల రూపాయల పైగా దోచుకున్నారు.
ఒక చిత్తూరు జిల్లాకు చెందినటువంటి చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి విశాఖ వచ్చి వెయ్యి కోట్ల రూపాయలు పైగా అక్రమంగా దోచుకోవడం అంటే వైసీపీ నాయకులు ఏ స్థాయికి బరితెగించి వేల కోట్ల రూపాయలు విశాఖ సంపద దోచుకున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. సాక్షాత్తు ఋషికొండ ఋషికొండని తవ్వినటువంటి ఆ గ్రావెల్ ఏదైతే ఉందో ఆ గ్రావెల్ డిఈసి కంపెనీ ఏదైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆ యొక్క డిఈసి కంపెనీలో ఒక భాగస్వామిగా ఉన్నటువంటి ఆ కంపెనీ ఆ గ్రావెల్ మొత్తాన్ని కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల ఋషికొండ గ్రావెల్ని విశాఖ పోర్ట్ ట్రస్ట్లో అదానీ బెర్తల కోసం అక్రమంగా దొడ్డుదారిన రాత్రులు స్పీడ్ బ్రేకర్లు కూడా బీచ్ రోడ్లో ఉంటే అవి కూడా ట్రాఫిక్ పోలీసులతో తీయించేసి లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావెల్ తరలించేసి వందల కోట్ల రూపాయలు ఋషికొండ గ్రావెల్ని తగనమ్ముకున్నటువంటి వ్యక్తి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అక్కడితో ఆగడమే కాదు, ఆ డిఈసి కంపెనీలో భాగస్వామ్యమే కాదు, అదే డిఈసి కంపెనీ తాడేపల్లి ప్యాలెస్కి ఇంటీరియర్ మొత్తం కోటి రూపాయలు వెచ్చించి ఖర్చు పెట్టి చేసినటువంటి కంపెనీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇంటికి ఇంటీరియర్ డిజైన్ చేసినటువంటి పని. అదే కంపెనీ ఇక్కడ ఋషికొండ గ్రావెల్ని అక్రమంగా తరలించి వందల కోట్ల రూపాయలు విశాఖ పోర్ట్ ట్రస్ట్ ప్రాంతంలో ఆ గ్రావెల్ని డంప్ చేసి వందల కోట్ల రూపాయలు అక్రమంగా ఆర్జించాడు. అక్కడితో ఆగలేదు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పెందుర్తి పెందుర్తిలో గుర్రంపాలెం ఏదైతే ఉందో ఆ గుర్రంపాలెంలో ఏపీఐఐసికి చెందినటువంటి పేద రైతుల దగ్గర నుంచి తీసుకున్నటువంటి ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇండస్ట్రీస్ కోసం రెండు వందల ఎకరాలు రెండు వందల ఎకరాలు ఏపీఐఐసి ల్యాండ్స్లో not fit for industries అని చెప్పి వాళ్ళ జిల్లాకు చెందినటువంటి ఏపీఐఐసి చైర్మన్ ఉన్నటువంటి రోజా గారితో not fit for industries అని చెప్పి రాయించి రెండు వందల ఎకరాల ఏపీఐఐసి ల్యాండ్లో అక్రమంగా కొన్ని లక్షల క్యూబిక్ మీటర్ల గ్రావర్ని తరలించేసి సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడినటువంటి దుర్మార్గమైన వ్యక్తి ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి.